ప్రాణం తీసిన వాట్సాప్ చాటింగ్. చుంచుపల్లి మండలంలో చుంచుపల్లి తాండాకు చెందిన తొమ్మిదో తరగతి చదువుతున్న మనోజ్ 15 సంవత్సరాలు అనే బాలుడికి తన స్కూల్లోనే ఏడవ తరగతి చదువుతున్న పల్లవితో చనువు ఏర్పడింది. రోజు మనోజ్ పల్లవితో వాట్సాప్లో చాటింగ్ చేసేవాడు. ఇది గమనించిన ఆమె కుటుంబ సభ్యులు మనోజ్కి ఫోన్ చేసి బెదిరించారు. దీంతో భయపడిన మనోజ్ ఇంట్లో ఉన్న గడ్డి పురుగుల మందు తాగాడు. గమనించిన కుటుంబ సభ్యులు ఖమ్మం ఆసుపత్రికి తరలించగా, చికిత్స పొందుతూ ఆదివారం మృతి చెందాడు.
నా పేరు బానోత్ బాలాజీ, మాది చుంచుపల్లి తండా, కొత్తగూడెం జిల్లా. మనోజ్ కుమార్ నా మేనల్లుడు అవుతాడు. పక్కన కూర్చున్నది తండ్రి బదావత్ రమేష్. అయితే తొమ్మిదో తరగతి చదువుతున్న మనోజ్ కుమార్, అదే తండాకు చెందిన భుక్యా పల్లవి ఒకే ఆటోలో రోజు స్కూల్కి వెళ్తూ వస్తూ చాలా కలివిడిగా ఉన్నారు. ఈ విషయం మీద వాళ్ళ తల్లిదండ్రులు తెలుసుకొని ఫోన్ చేయడం జరిగింది. ఫోన్లో మందలించడం జరిగింది అబ్బాయిని. ఈ విషయం తెలుసుకున్న మనోజ్ కుమార్ బాధ భయపడి పురుగులు గడ్డి మందు తాగిండు. ఇది తాగిన విషయం మేము రమేష్ వాళ్ళ తండ్రి తెలుసుకొని హాస్పిటల్కి చేర్చడం జరిగింది. ఆ హాస్పిటల్లో ఎంత శాతం, 100% మేము ట్రై చేసినా మాకు మా అబ్బాయి దక్కలేదు. ఈ విషయం తెలుసుకొని మేము చుంచుపల్లి స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్.